కాంగ్రెస్ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో ఉద్యోగాలు ఇచ్చిందని గుర్తు చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు తెచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించామని ఆయన చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో తక్కువ ఓటింగ్ శాతంతో ఓడిపోయామన్న ఆయన చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక బీఆర్ఎస్ ఓడిపోయిందని అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఇల్లందు, కొత్తగూడెంలో బీఆర్ఎస్ అభ్యర్థి యనుమల రాకేష్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు.
మీకు తెలుసు, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఐదు నెలల కిందట, ఆరు నెలల కిందట నవంబర్ ముప్పై నాడు జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరి బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినప్పటికీ కేవలం స్వల్ప ఓటింగ్ తేడాతో ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తేడాతో మాత్రమే మనం ఓటమి పాలు కావడం జరిగింది. పదేళ్లలో భారతదేశంలో ఏ ప్రభుత్వము చేయనంత పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దానికి మేము ప్రచారం చేసుకోలేదు, మా నాయకులు మా కార్యకర్తల తప్పు. ఇరవై ఏడేళ్ల కంటే తక్కువ వయసున్న వాళ్ళే యాభై శాతం మంది ఉన్నారు, సగం ఉన్నారు. మరి అంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉండదు. అందుకే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు తెచ్చి ప్రైవేట్ రంగంలోనన్నా మరి ఉద్యోగ కల్పన కోసం ఏ ప్రభుత్వం అయినా సిన్సియర్గా పనిచేస్తుంది. కేసీఆర్ కేవలం భూస్వాములకే ఇస్తున్నాడు, నేను కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తా అన్నాడు. ఒక్క కౌలు రైతు కన్నా వచ్చిందా రైతు భరోసా, రైతు బంధు? లేదు. ఎంత ధైర్యం ఉంటే ముఖ్యమంత్రికి పచ్చి అబద్ధాలు చెప్పి కూడా ప్రజలను నేను ఇంకా మళ్ళొక్కసారి పిచ్చోళ్ళని చేస్తా అని ఎంత ధైర్యం ఉండాలి, ఎన్ని గుండెలు ఉండాలి ముఖ్యమంత్రికి ఆలోచన చేయండి. మీకు తెలుసు, మొన్న జరిగిన